హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్, మీకు రీయూనియన్ ఉండబోతుందా లేదా అనేది కూడా చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్నా, మీరు ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉన్నా లేదా కంప్లీట్గా బ్లాక్లో ఉన్న, నో కాంటాక్ట్ అయినా, తక్కువగా మాట్లాడుకుంటున్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సైలెంట్ ట్రీట్మెంట్ అయినా, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, మీ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకునే వీడియో చూడొచ్చు. సో ఇప్పుడు మీకు ఇష్టమైన వ్యక్తి నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, reunion and contact ఉందా లేదా. Give me accurate reading universe. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి. వాళ్ళు నైట్ నిద్రపోయే ముందు వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలామంది ఆల్రెడీ రొమాంటిక్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. అంటే ఆల్రెడీ మీకు వాళ్ళకి మధ్య రొమాంటిక్ కనెక్షన్ ఉంది. చాలామందికి ఫీలింగ్స్ ఉన్నాయి, కొంతమందికి రొమాంటిక్ కనెక్షన్ కూడా ఉంది. సో వీళ్ళు మీ గురించి అంటే కొంతమందికి ఫీలింగ్స్ ఉన్నాయి, చెప్పుకోకపోవడము, ఓకే చేసుకోకపోవడము, లేదా చాలామంది ఆల్రెడీ రొమాంటిక్ కనెక్షన్లో ఉన్నారు. మీరు మీ పర్సన్కి romantic partner, already romantic partners, wife and husband అయినా, లవర్స్ అయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా ఆల్రెడీ రొమాంటిక్ పార్ట్నర్స్. మీరు ఒకరి మీద ఒకరికి లాట్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది, ఫీలింగ్స్ ఉంటాయి. So romantic partners. And ఇక్కడ చాలామందికి ఇక్కడ కొంతమంది రిలేషన్ చాలా ఇయర్స్ నుంచి అవ్వచ్చు, ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, క్లాస్మేట్స్ అవ్వచ్చు, ఒక ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఎక్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. చాలా ఇయర్స్ రిలేషన్ కూడా అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు. ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి మీకు చాలా మెమరీస్ ఉన్నాయండి. బాగా పరిచయం ఉన్న వ్యక్తి, చాలా ఇయర్స్ నుంచి రిలేషన్ ఉంది కొంతమందికి అలా. బట్ రీసెంట్ ఉన్నా కూడా క్లోజ్నెస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. కొంతమందికి బాండింగ్ అనేది చాలా ఇయర్స్ నుంచి కూడా ఉంది. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి చాలా ఇయర్స్ ఉంటే, ఇంకొంతమందికి ఏంటి అంటే ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, గుర్తు చేసుకుంటున్నారు. లేదా రీసెంట్ అయిన వాళ్ళైతే గుర్తు చేసుకుంటున్నారు. ఈ పర్సన్ రీసెంట్ అయినా చాలా ఇయర్స్ అయినా మీ గురించి ఈ పర్సన్ గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళకి మీ మెమరీస్ గుర్తొస్తున్నాయి. కన్ఫ్యూజన్ ఉంది, వెయిటింగ్ ఉంది.
బ్యాక్ స్టెప్ వేశారండి వీళ్ళు. వీళ్ళకి ఇష్టమున్నా మీకు దూరంగా ఉంటున్నారు. కానీ ఇప్పుడిప్పుడే వాళ్ళు నార్మల్ అవుతున్నారు. మళ్ళీ వాళ్ళు కొంతమందిలో మీ పర్సన్‌కి వేరే వాళ్ళతో ఇన్వాల్వ్‌మెంట్ అయ్యే అలవాటు కూడా, అంటే మీరుండగానే వేరే రిలేషన్‌ని మెయింటైన్ చేయడం, మీతో టాక్సిక్‌గా బిహేవ్ చేయడం. అంటే కొంతమంది మీ పర్సన్స్ ఎలా అంటే టాక్సిక్ బిహేవియర్ ఎక్కువగా ఉంటది. అంటే సైలెంట్‌గా ఉంటారు. ఒక్కోసారి మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంటారు. కోల్డ్ బిహేవియర్ చేస్తారు. ఒక్కోసారి సైలెంట్‌గా ఉంటారు. ఒక్కోసారి మాట్లాడతారు. కొంతమంది మ్యాన్ హ్యాండిల్ కూడా చేసేవాళ్ళున్నారు. కొంతమంది ఈగో యాటిట్యూడ్ ఎక్కువ చూపిస్తారు. డామినేటింగ్ ఎక్కువ ఉంటుంది. మీరుండగానే అదర్ రిలేషన్ మెయింటైన్ చేసి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు మీ ముందే. అలా చేస్తూ ఉంటారనమాట. అంటే ఈ పర్సన్ ఓవరాల్‌గా చెప్పాలి అంటే ఈ పర్సన్‌కి ఆహ్, ఆహ్, అదర్ అంటే కొంచెం మీరుండగానే అదర్ రిలేషన్‌తో బాధ పెట్టే అలవాట్లు కొన్ని ఉన్నాయి ఈ పర్సన్‌కి. కొంతమందికి ఆహ్, అంటే మీ పర్సన్ మేల్ అయితే వాళ్ళకి drinking, smoking, other romance addictions కూడా ఉండొచ్చు. మీ పర్సన్ ఫీమేల్ అయితే కోల్డ్ అనమాట, సైలెంట్. ఏ ఏ ఏ పర్సన్ అయినా వాళ్ళకి ఏంటంటే సైలెంట్ ఒక్కోసారి సైలెంట్‌గా ఉంటారు, డామినేట్ చేస్తూ ఉంటారు. ఉండి ఉండి సైలెంట్ అయిపోతారండి. వాళ్ళు సైలెంట్‌తో మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. సైలెంట్ అయిపోతారు. మళ్ళీ వాళ్ళకి నచ్చినప్పుడు మాట్లాడతారు. అలా మిమ్మల్ని విసిగిస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. అలాంటి నేచర్ వాళ్ళకుంది. వాళ్ళకి ఈగో యాటిట్యూడ్ ఎక్కువ. కోల్డ్ బిహేవియర్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మీరు మిమ్మల్ని వదులుకోరు. కానీ అప్పుడప్పుడు సైలెంట్‌గా ఉండి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. సో, ఆ నేచర్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్‌గా ఈ రిలేషన్‌ని వాళ్ళు మీరు గాని, వాళ్ళు గాని చాలా పెయిన్ తీసుకున్నారు. సిట్యుయేషన్స్ కారణంగా చాలా పెయిన్ కనిపిస్తుంది. రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాల్సింది ఇక్కడ ఏంటి అంటే కమిటెడ్‌గా ఉండలేకపోతున్నారు. ఒక కమిట్మెంట్ విషయంలో వాళ్ళకి భారంగా ఉంటున్నారు. అంటే మ్యారీడ్ వాళ్ళైనా సఖ్యత కుదరట్లేదు. ఒకరికొకరు డిస్టర్బెన్స్ వస్తున్నాయి. అంటే అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి కమిట్మెంట్ ఈ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు కొన్ని సిట్యుయేషన్స్ కారణంగా. కమిట్మెంట్ ఇవ్వాలని ఈ పర్సన్‌కి ఉంది. కానీ మేబీ కొన్ని సిట్యుయేషన్స్ వల్ల బ్యాక్ స్టెప్ వేసే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి కమిట్మెంట్ వస్తుంది. బట్ కొంతమందికి కమిట్మెంట్ విషయంలో బ్యాక్ స్టెప్ వేస్తున్నారు ఈ పర్సన్. అండ్ ఇంకోటి థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉన్న ఈ పర్సన్ ఏంటంటే ఏదో బర్డెన్ లాగా ఫీల్ అవుతున్నారనమాట. అంటే సంథింగ్ ఏవో ప్రాబ్లమ్స్ ఓవర్ థింక్ కనిపిస్తుంది. ఎందుకో గానీ ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ అయితే వేశారు. ఒకటి కమిట్మెంట్ ఇవ్వలేక, ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళైతే సమ్ గొడవల వల్ల, థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉన్న ఈ పర్సన్ అయితే ఇష్టం ఉన్నా సరే బ్యాక్ స్టెప్ వేశారండి. మీరంటే ఇప్పటికీ ఈ పర్సన్‌కి రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టము ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ కానీ, గొడవలు కానీ, మీ రిలేషన్‌లోకి వస్తే ఏదైనా ప్రాబ్లమ్ మెయింటైన్ చేయాల్సి వస్తుందని కానీ, చెప్పాలి అంటే మీ పర్సన్ మీకు దూరంగా ఉండడానికి రీజన్స్ ఒకటి కమిట్మెంట్ ఇవ్వలేక. కొంతమంది కమిట్మెంట్ అడుగుతున్నారు. ఎవరైతే కమిట్మెంట్ అడుగుతున్నారో మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేక దూరంగా ఉంటున్నారు. కొంతమందికి రిలేషన్ ఇంట్లో తెలియడమో, లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషనో, గొడవలో అయితే కనుక ఈ పర్సన్‌కి ప్రాబ్లమ్‌ని ఫేస్ చేసే ఇది లేక, ప్రాబ్లమ్ని ఫేస్ చేయలేక ఈ పర్సన్ రాలేకపోతున్నారు. గొడవల వల్ల, మనస్పర్ధల వల్ల రాలేకపోతున్నారు. కొంతమంది ఏదైనా గొడవలు పెట్టుకుంటే ఆ మనస్పర్ధల వల్ల కొంచెం ఈ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ ఉంటుందండి. సెల్ఫిష్నెస్ ఎక్కువ, వాళ్ళే గెలవాలనుకుంటారు, పంతం ఎక్కువ. కొంతమంది పంతం వల్ల రావట్లేదు, కొంతమంది కమిట్మెంట్ ఇవ్వలేక రావట్లేదు, గొడవల వల్ల రావట్లేదు, భయం వల్ల రావట్లేదు. వస్తే ఏమన్నా ప్రాబ్లం ఫేస్ చేయాలేమో, మీ వల్ల ప్రాబ్లం వస్తుందా, లేకపోతే సొసైటీయా ఫ్యామిలీయా, వస్తే ప్రాబ్లమ్ ఏమన్నా ఫేస్ చేయాల్సి వస్తుందేమో, ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక కొంతమంది రావట్లేదు, కమిట్మెంట్ ఇవ్వలేక కొంతమంది రావట్లేదు, జరిగిపోయిన గొడవలు మనసులో పెట్టుకొని కొంతమంది రావట్లేదు, నేనే కరెక్ట్ అనుకునే ఫీలింగ్ వల్ల కొంతమంది రావట్లేదు. ఇలా కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి. ఫైనల్గా వాళ్ళకి ఇష్టం ఉంది. సో రావట్లేదు అంటే రాకుండా అయితే ఉండరు, రావాలి అని ఎదురు చూస్తున్నారు. ఫైనల్లీ వీళ్ళు వస్తారు, ఓకేనా? ఖచ్చితంగా వస్తారు వీళ్ళు. వీళ్ళకి ఎందుకంటే ఇష్టం ఉంది. వీళ్ళు సీక్రెట్గా ఇంకా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. సీక్రెట్గా వాళ్ళ మనసులో మీ ప్లేస్ ఇంకా అలాగే ఉంది. సో ఈ పర్సన్ ఇప్పుడు రావట్లేదు, ఇప్పుడు భయం వల్ల, కమిట్మెంట్ వల్ల అండ్ గొడవల వల్ల, ఈగో యాటిట్యూడ్ వల్ల ఇప్పుడు వీళ్ళు సైలెంట్గా ఉండొచ్చు. కానీ ఫ్యూచర్లో వీళ్ళు రాకుండా అయితే ఉండరు. ఖచ్చితంగా డేర్ చేస్తారు. భయం ఉన్న వాళ్ళైనా డేర్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉంది, కలవాలని ఇంట్రెస్ట్ ఉంది. కాబట్టి వీళ్ళు నిదానంగా వర్క్ అవుతుంది. వీళ్ళకి యాక్షన్ తీసుకోవాలని కూడా ఉంది. సో ఈ పర్సన్ ఇలాగే ఉండిపోరండి. సో కమింగ్ సూన్ ఈ పర్సన్ నో కాంటాక్ట్లో ఉన్నా లేదా ఇప్పుడు తక్కువగా మాట్లాడుతున్నా, కమింగ్ సూన్ ఈ పర్సన్ మళ్ళీ మీతో బాగా మాట్లాడటం, కమింగ్ సూన్ ఈ పర్సన్తో మళ్ళీ మీ కాంటాక్ట్లోకి రావడం జరుగుతుంది. సో ఈ పర్సన్ ఇప్పుడు ఎలా ఉన్నా తర్వాత ఈ పర్సన్ మళ్ళీ మీతో బాగుంటారు, ఓకేనా? సో ఈ పర్సన్లో అప్పుడప్పుడు కోల్డ్ బిహేవియర్ వస్తూ ఉంటుందండి. అంటే అప్పుడప్పుడు సైలెంట్ అవ్వడం ఇదంతా నార్మలే. ఎందుకంటే వాళ్ళు ప్రాబ్లం వచ్చినప్పుడు భయపడి వెనక్కి వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం, అలాంటి నేచర్ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది వాళ్ళకి. అలాగే ఈ పర్సన్ కమింగ్ సూన్ ఈ పర్సన్ యాక్షన్ వస్తుంది. మీరు ఎవరైనా సరే ఈ పర్సన్ యాక్షన్ కోసం చూస్తూ ఉంటే కమింగ్ సూన్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. కొంచెం టైం పట్టినా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. జనవరి ఫిబ్రవరిలో చాలామందికి సో రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రీయూనియన్ అండ్ కాల్ are unblock మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ పర్సన్ నుంచి. సో మీ ఫీలింగ్స్. సో మీ పర్సన్ నుంచి కొంత కొంత టైం తీసుకుంటారండి. కొంత టైం తీసుకొని భయాన్ని వదిలేసి ఈ పర్సన్ మళ్ళీ ఫ్రీగా మీ దగ్గరికి మళ్ళీ అంటే కొంచెం ధైర్యంతో ఇంకా ఈ ప్రాబ్లమ్స్ ఏటికి భయపడకుండా డేర్గా స్టెప్ అనేది తీసుకుంటారు. అండ్ వాళ్ళు ప్యూర్ హార్ట్తో మళ్ళీ ఒక స్టెప్ అనేది వేస్తారు. వాళ్ళు సెల్ఫిష్నెస్ కానీ, గొడవలు కానీ, ఓవర్ థింక్ కానీ ఇదంతా పోతుందన్నమాట. సో భయం కానీ ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగిపోతాయి. సో వీళ్ళు ఇప్పుడు స్లోగా ఉన్నారు, కొంచెం టైం తీసుకొని వీళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మళ్ళీ వీళ్ళకి మళ్ళీ మీతో రీయూనియన్ చేస్తారు. సో ప్రేమ అంటూ రొమాంటిక్గా ఈ పర్సన్ మీ ముందుకు రాబోతున్నారు. అంటే ప్రేమతో రొమాంటిక్గా కూడా వస్తారు. కొంచెం టైం తీసుకుంటారు, బట్ ప్రేమతో రొమాంటిక్గా వస్తారు. యాక్షన్ తీసుకుంటారు వీళ్ళు, ఓకేనా? ఇప్పుడైతే సీక్రెట్గా మనసులో మీ గురించి ఫీల్ అవుతున్నారు. అండ్ మీ యాక్షన్స్ అండ్ మీ ఫీలింగ్స్. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. మీరు ఆల్రెడీ ఈ రిలేషన్లో చాలా బాధలు మోసారు, చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ వల్ల కావట్లేదండి ఈ రిలేషన్ని.
వల్ల కావట్లేదు అంటే మీరు ఈ రిలేషన్ని చాలా కన్ఫ్యూజన్తో ఉన్నారు. బట్ వల్ల కావట్లేదు అంటే మీరు వదిలేయడానికైతే రెడీగా లేరు. మీరు చాలా బాధపడుతున్నారు ఈ రిలేషన్లో. స్టిల్ ఈ రిలేషన్ని మీరు వదిలేయలేకపోతున్నారు. ఈ రిలేషన్లో మీరు బాధ, స్ట్రెస్ అన్నీ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ అప్పుడప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ అది కూడా మీరు బాధపడుతున్నారు. ఇక్కడ మూడో వ్యక్తులు, మూడో విషయాల వల్ల మీకు గొడవలు జరిగినాయి. ఒకటి కమిట్మెంట్ ఇవ్వకపోవడం, రెండు మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరగడం, మూడో వ్యక్తుల వల్ల గొడవలు జరగడం, అపార్థాలు, మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసేలా మాట్లాడటం, మీరేమైనా హర్ట్ చేస్తే ఆ పర్సన్ బాధపడటం, లేదా వాళ్ళ వల్ల మీరు బాధపడటం, మూడో వ్యక్తులు లేదా వేరే విషయాల గురించి మీరు గొడవ పడటం అలాంటివి జరగవచ్చు. మనస్పర్ధలు, మిస్అండర్స్టాండింగ్ వల్ల గొడవలు పడే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ రిలేషన్లో మీరు బాధపడుతున్నారు. అండ్ కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే మీరు సొసైటీకి పైకి ఆనందంగా కనిపిస్తున్నారు కానీ లోపల చాలా బాధపడుతున్నారండి. అంటే మీ బాధని ఎవరికీ తెలియకుండా పైకి నవ్వుతూ నటిస్తున్నారు కానీ లోపల చాలా బాధపడుతున్నారు. ఈ పర్సన్ అంటే ప్రేమ ఉంది కానీ కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. మీ ప్రేమని మీరు కంట్రోల్గా పెట్టుకుంటున్నారు. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ ఉన్నాయి. మీ పర్సన్ మీ ఏజ్లో మీకంటే కొంతమందికి చిన్న అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మీకు చాలా ప్రేమ ఉంది ఈ పర్సన్తో. సో టోటలీ చెప్పాలి అంటే కొంతమంది మీ పర్సన్ని మీరు వద్దనుకున్నా మీరు మీ పర్సన్ మీద ఒక్కోసారి అలుగుతారు. అండ్ ఒక్కోసారి మీరు కూడా ఈ పర్సన్ని అవాయిడ్ చేయొచ్చు. ఒక్కోసారి మీరు కూడా సైలెంట్ ఉండి ఈ పర్సన్కి మీరు కూడా మెసేజ్ చేయకుండా అలా ఉండొచ్చు. అలా ఉంటారు కానీ అది ఎక్కువ టైం ఏమి ఉండరు, ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది. సో ఒక్కోసారి మీరు మీ గురించి కూడా ఆలోచించుకుంటారు. ఒక్కోసారి ఏమో నేను మరీ ఇదైపోతున్నానేమో, మరీ తగ్గిపోతున్నానేమో, నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను అని ఒక్కోసారి మీరు కూడా ఈ పర్సన్ని వాళ్ళు ఎలా అవాయిడ్ చేస్తున్నారో మీరు కూడా అలా చేయడానికి ట్రై చేస్తారు. అయినా మీరు మనసు బాధతో చేస్తారు. వాళ్ళు చేస్తున్నారు కదా అని చెప్పి మీరు కూడా అలాగే సైలెంట్గా ఉండడమో, ఇగ్నోర్ చేయడం అలాంటివి చేస్తారు. అండ్ మీరు కూడా మీ గురించి ఆలోచించుకోవాలి అని అనుకుంటారు. కానీ మీకు ప్రేమ ఉండడం వల్ల ఏంటంటే మళ్ళీ ఈ పర్సన్తోనే ఉండాలనుకుంటారు. మీరు రీథింకింగ్ చేస్తున్నారండి. సంథింగ్ ఈ రిలేషన్లో మీరు ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో ఉండాలా లేదా, కానీ బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ రిలేషన్లో మీరు గుడ్ ఎండింగే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్కి మీరు కొంతమంది మనీ హెల్ప్ కూడా మీరే చేసి ఉంటారు. కొంతమంది వాళ్ళు చేస్తే కొంతమంది మీరు చేసి ఉంటారు. ఈ రిలేషన్ని మీరు కాపాడుకోవాలి అని అయితే అనుకుంటున్నారు, వద్దనని అనుకోవట్లేదు. ఫైనల్గా కొంతమంది ఈ రిలేషన్లో కొంతమంది ఫైనల్గా ఉండాలా లేదా అనేది కేసు అంటే కొంత కేసెస్లో ఈ రిలేషన్లో ఉండాలా లేదా అని డిసైడ్ చేసుకుంటున్నారు. ఉండాలా లేదా, కమిట్మెంట్ అంటే కమిట్మెంట్ ఇస్తే రిలేషన్లో ఉండాలి, కమిట్మెంట్ ఇవ్వకపోతే ఇంకా ఆ పర్సన్ నాకు వద్దు అనుకుంటున్నారు. కొంతమంది మ్యారీడ్ వాళ్ళు అసలు ఈ పర్సన్తో వైఫ్ ఆర్ హస్బెండ్ వీళ్ళతో ఉండాలా లేదా, అసలు ఈ బంధం వర్కౌట్ అవుతుందా లేదా, ఉండాలా లేదా అని ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలనుకుంటున్నారు. కొంతమంది మాత్రం ఈ రిలేషన్ని మళ్ళీ ఒకసారి ఆలోచించి మళ్ళీ కలవాలనుకుంటున్నారు. కొంతమంది కంప్లీట్గా కలవాలనుకుంటున్నారు. కొంతమంది ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలనుకుంటున్నారు. సో డిసైడ్ అయ్యే వాళ్ళు ఒకవైపు ఉన్నారు, అండ్ ఏదో రకంగా కంటిన్యూ చేయాలనుకునే వాళ్ళు ఒకవైపు ఉన్నారు. డిసైడ్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ప్రేమ ఉందండి.
ఉండాలా వెళ్ళాలనుకునే వాళ్ళకు కూడా ప్రేమ ఉంది. కాకపోతే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. అందుకే వాళ్ళు ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి అనుకుంటారు. ఎందుకంటే కమిట్మెంట్ ఏదో ఒకటి ఆప్షన్, ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి. లేకపోతే వాళ్ళకి ఇలానే లైఫ్లో ముందుకు వెళ్ళడం వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే కొంతమంది కేసులో ఏంటంటే కొంతమంది రిలేషన్స్లో, కొంతమంది వ్యూవర్స్లో ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి. ఈ పర్సన్ ఉంటే కరెక్ట్గా ఉండాలి, లేదా వదిలేయాలి. ఇంకోటి కొంతమందికి ఏంటంటే మళ్ళీ రీథింక్ చేస్తున్నారు, మళ్ళీ ఈ పర్సన్తో ఉండాలి, మళ్ళీ కంటిన్యూ చేయాలి, మళ్ళీ కలవాలి. సో కొంతమందికి ఖచ్చితంగా కలిసే ఉండాలి, వేరే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా ఈ పర్సన్తో ఉండాలి అని. సో మీరైతే ఎవరైనా సరే ఉండాలనే ఉద్దేశమే ఉందండి. సిచ్యువేషన్స్ వల్ల మీరు వెళ్ళిపోవాలా ఉండాలని అలా ఆలోచిస్తున్నారు, కానీ ఉండే ఉద్దేశమే ఓవరాల్గా ఎక్కువగా ఉంటుంది. సో ఫైనల్లీ మీ బ్లెస్సింగ్స్ చూద్దాము, అలాగే మీ ఫ్యూచర్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్, అండ్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్ ఫ్యూచర్లో. సో జడ్జ్మెంట్ కార్డ్, మళ్ళీ ఆలోచిస్తారు మీ రిలేషన్ గురించి, మీరు ఆలోచిస్తారు, మీ పర్సన్ ఆలోచిస్తారు. ఎస్, స్ట్రాంగ్గా కమిట్మెంట్ గురించి, already wife and or husband me relation గురించి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ రిలేషన్ గురించి మళ్ళీ స్ట్రాంగ్గా ఒకసారి డిసైడ్ అవుతారండి. ఎక్కువగా మ్యారీడ్ వాళ్ళు, మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఎనీ రిలేషన్, ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలో ఒకరి గురించి ఒకరు ఖచ్చితంగా థింక్ అయితే చేయబోతున్నారు. మీ రిలేషన్లో మార్పు అయితే రాబోతుంది. ఫైనల్గా టవర్ కార్డ్ వచ్చింది. అండ్ ఇప్పుడు ఎవరైతే ఇగ్నోర్ చేస్తున్నారో, ఓవర్ థింక్ చేస్తున్నారో, హార్ట్ బ్రేక్ అయ్యిందో, మీ రిలేషన్లో మళ్ళీ రీథింక్ జరగబోతా ఉంది. ఎవరి రిలేషన్స్ అయితే ఏదో ఒక నిజాలు తెలిసి గొడవలు పడి విడిపోయారో, ఒకరి గురించి ఒకరికి సీక్రెట్స్ తెలుసు, లేకపోతే మూడో వ్యక్తుల సీక్రెట్స్ తెలుసు, గొడవలు పడో, వాళ్ళ మెసేజ్లు మీరు చూసా, మీ మెసేజ్లు వారు చూసా, లేకపోతే సంథింగ్ అనుమానాలు, గొడవలు, మూడో వ్యక్తుల వల్ల సంథింగ్ రివీల్ అయ్యో, ఏదో ఒక గొడవ అయ్యో, గొడవ అయ్యి లేకపోతే ఏదో ఒకటి రివీల్ అయ్యి తెలిసి ఏదో ఒకటి గొడవలు జరిగి ఉన్నట్టున్నాయి. సో టోటల్గా ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఏదైతే ఇప్పుడు బ్రేక్ అయిపోయిందో, కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్నారో, గొడవలు పడుతూ ఉన్నారో, మీకు మళ్ళీ ఒకరి గురించి ఒకరు మళ్ళీ ఆలోచించుకుంటారండి. రిలేషన్ గురించి ఆలోచించుకొని ఒకటి చేస్తారు. ఆలోచించుకొని ఇది పాజిటివ్ స్టెప్ వేయడానికి ఇక మీరు మీ పర్సన్ సడన్గా కాంటాక్ట్ అనేది రాబోతుంది మీ పర్సన్ నుంచి మీకు. ఒకరికి ఒకరికి మనసులు బాగా కనెక్ట్ అయ్యి క్లియర్గా మాట్లాడుకుంటే కనుక మీకు రీయూనియన్ పాసిబుల్ ఉందండి. పాజిటివే జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మెజిషియన్, స్ట్రాంగ్ కమ్యూనికేషన్ జరగబోతా ఉంది. ఒకరొకరు మాట్లాడుకోబోతా ఉన్నారు. సో మళ్ళీ మీ రిలేషన్లో చాలా మందికి మ్యాక్సిమం కొంత చాలా మందికి, ఇంకా మిగతా వాళ్ళు ఏంటంటే మీరు మాట్లాడుకుంటారు కదా, మీకు కమ్యూనికేషన్ జరగబోతా ఉంది. దాన్ని బట్టి మీ రిలేషన్ ఎలా వెళ్ళాలి ఏంటి అనేది, అట్టి తీసుకోవాలా, ఆ బాధనే తీసుకోవాలా, అది తీసుకొని మర్చిపోవాలా, లేకపోతే ఈ పర్సన్ని క్షమించాలా అని వాళ్ళు కానీ మీరు కానీ ఎవరొకరు కాంప్రమైజ్ అయితే, ఇద్దరు కాంప్రమైజ్ అయితే ఈ రిలేషన్ చాలా స్ట్రాంగ్గా ముందుకెళ్ళిపోతుంది. ఓకేనా? సో ఈ రిలేషన్లో మళ్ళీ రీయూనియన్, అలాగే రొమాన్స్, మళ్ళీ మీ రిలేషన్ మళ్ళీ స్టార్ట్ అవ్వబోతుంది ప్రేమగా. సో క్లెయిమ్ చేసుకోండి. మళ్ళీ కామెంట్లో 222 అని పెట్టండి. అండ్ మీకు కూడా రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, 222, 333. ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా గుడ్ సైన్. అలాగే మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి రావడం, బటర్ఫ్లైస్ కనిపించడం లాంటివి జరుగుతాయి అన్నమాట. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం ద్వారా వీడియో నేను పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అలాగే మీకు tarot నేర్చుకోవాలి అన్నా కూడా సో నేను నేర్పించగలను. అండ్ tarot నేర్చుకోవాలి అన్నా, అలాగే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.